హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర దుర్గం చెరువు ఉంది. సో బాగుంటుంది లొకేషన్ అంటే చూడటానికి వెళ్ళాము. మేమైతే కేబుల్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళాము. చూడండి, ఆటో డ్రైవర్ అట్లా తీసుకెళ్ళాను కాబట్టి వెళ్ళాము. ఇగో స్టార్టింగ్లోనే దుర్గం చెరువు అని పేరు ఉంటుంది. మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం అన్నట్టుగా చూడటానికి కేబుల్ బ్రిడ్జి అవన్నీ చూసుకుంటూ వచ్చాము. మా దేవుడి దయ వల్ల అవి అయితే మేము ఎప్పుడు చూడలేదు కాబట్టి చూసుకుంటూ వచ్చాము. ఇక్కడికి వచ్చి ఫోటోలు వీడియోలు కూడా తీస్తూ ఉంటారు. మే నేనైతే ఈడే తీసాను. మా అమ్మాయిలు అయితే ఫోటోలు కావాలని ఫోటోలు దిగారు, నేను ఈడే తీసినాను. చూడండి, ఇది దుర్గం చెరువు ఎంత బాగుందో. అంటే మేము ఇంతసార్లు ఎన్నిసార్లు వస్తున్నాం కానీ ఎప్పుడు రాలేదు. ఇక్కడైతే మూడు లవ్ సింబల్ లైట్ వెలుగుతూనే ఉంటాయి అక్కడ. ఇక్కడికైతే వచ్చి అందరు ఫోటోలు దిగుతూ ఉంటారు, వీడియోలు తీస్తుంటారు. నేను కూడా తీసాను, నేను చూశాను, మీకు చూపెడుతున్నాను. ఎందుకంటే బాగుంది కాబట్టి మనం ఎప్పుడు రాలేము, వచ్చినా మన పనులు ఏంటో మనం చూసి వెళ్ళిపోతాం అన్నట్టుగా. ఇప్పుడు మా అమ్మాయికి ఎగ్జామ్ కాబట్టి నేను వచ్చాను. నేను కూడా వచ్చి పోయి చూద్దున్నా ఎంత బాగుందో చూడండి. మూడు మూడు రకాల లైట్లు వెలుగుతూ ఉంటాయి చూడండి.